Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనము. మన దేశ పౌరులు, నాయకులెందరో పోరాడారు. కొందరు ప్రాణాలే కోల్పోయారు. ఎట్టకేలకు 1947 ఆగస్టు 15న మన దేశానికి స్వతంత్రాన్ని తెచ్చారు. అయితే దీనిని కాపాడుకొని స్వతంత్రులుగా బ్రతకడం మన దేశ ప్రజలపై ఆధారపడుతుంది. అలాగే పాపానికి బానిసులై విడుదల చేసేవారు లేక వేదనలో ఉన్న మానవాళిని విడిపించటానికి 2000 సంవత్సరాల క్రితమే యేసు అను పేరుతో దేవుడే ఈ లోకానికి వచ్చి తన ప్రాణమిచ్చి సర్వ మానవానికి స్వేచ్ఛ, స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఈ స్వతంత్రాన్ని అనుభవిస్తూ సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసిపై ఉన్నది. అయితే స్వతంత్రము ఏ విధముగా వచ్చింది? పాప మరణము నుండి వచ్చింది. మనుషులు పొందవలసిన శిక్షను క్రీస్తు శరీరమందు పాపమునకు శిక్ష విధింపబడింది. పాపానికున్న బలాన్ని ఓడించాడు. మరణపు ముళ్ళును విరిచాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు నిత్య జీవమిచ్చు ఆత్మ మనకు పాపము నుండి, దాని బలము నుండి, దాని శిక్ష నుండి విడుదల, స్వేచ్ఛ, స్వతంత్రాన్ని ఇచ్చింది. యేసుక్రీస్తునందు విశ్వసించు ప్రతివారును ఆయన ఆత్మ నియమములో ఉన్నారు కనుక స్వతంత్రులు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వతంత్రము ఉండును. కాబట్టి మనము స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిమి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శరీరక్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఉండవలెను. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.